ఇది చూడండి, ఈ వర్షాకాలం ఎక్కువ ఉంటుందా నీళ్ళు?
ఎక్కువ ఉంటాయి సార్. ఆపుతాయి.
దాటనివ్వదు కావచ్చు.
దాటనీయదు.
ఈ వర్షాకాలం ఈ వాగు వస్తుంది. ఇటువంటి ఇంకా ఉన్నాయా వాగులు?
అవి ఇంకొకటి ఉన్నది ముంగట. గుట్ట దగ్గర.
ఇక మనం ఇట్లా వెళ్ళాలి, రోడ్డు మార్గం లేదు. ఇదే తోవ వెళ్ళాలి మనం.
ఇది తోవ.
ఈ వర్షాకాలం అయితే కష్టమే.
కష్టమే.
మీది బుర్కేనా?
బుర్కే సార్.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
మస్తు సంవత్సరాలు అయింది.
చిన్నప్పటి నుంచి?
మనకు అంత తెలియదు కానీ ఇక పెద్దోళ్ళకి తెలుసు.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
25 ఉన్నాయి.
25 ఇళ్ళు ఉన్నాయా? ఓకే, వెళ్దాం. ఏం పేరు అన్నారు?
మాణిక్రావు.
మాణిక్రావు అన్న. ఓకే. ఇదిగోండి, ఈ గుట్ట ఎక్కాల మనం. పైకి ఎక్కి బుర్కి అనే గ్రామం చేరుకోవాలి. వెళ్దాం, ఎండ బాగుంది. నేను సింగిల్ ఉన్నా కాబట్టి వెళ్ళేటప్పుడు వీడియో తీయలేకపోతున్నా, అందుకే ఇప్పుడు చూపిస్తున్నా మీకు. ముందుకు వెళ్దాం. ఈ దారి మాత్రం ఖతర్నాక్ ఉంది, మొత్తం ఆఫ్ రోడే. ఆ మనిషి వస్తుండు కదా, అక్కడి నుంచి ఈ గుట్ట సగం ఎక్కినాం, సగం అటు ఎక్కాలి ఇంకా. ఇటు చూపిస్తా మీకు, చూడండి. అబ్బా బాబా, చాలా లోతుగా ఉన్నది ఇటు, మొత్తం అడవే ఇది. బుర్కికి దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఒర్రె ఉంది, వర్షాకాలం ఇది చాలా పోతుందట. మొత్తానికి పక్షులకు పశువులకు ఇది మంచి సౌకర్యం ఇది. దేవుడు దేని దానికే చేస్తాడు అరేంజ్మెంట్. ఇగో ఇటు నుంచి ఇటు పోతుంది అన్నట్టు. వర్షాకాలం ఇది వాగులాగా పోతుంది, చుట్టూరు అడవి. ఇంకా పోవాలా మనం. కాకా నమస్తే.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
నాది ఇక్కడ లేదు, అక్కడ మన కండల.
కండాల నుంచి వచ్చారా? ఇటు చుట్టాలా?
చుట్టాలు.
చుట్టాల ఇంటికి వచ్చారా? వీళ్ళు?
వీళ్ళు మాకు చుట్టాలే.
ఇక్కడేనా? లోకల్?
ఇక్కడే.
మీతో మాట్లాడదాం. అయితే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
మన తాత పెద్దోళ్ళు చనిపోయింది అప్పటి నుంచి.
అంటే ఎన్ని ఇళ్ళు ఉంటాయి మొత్తం?
30 ఉంటాయి సార్.
30 ఉంటాయా? నమస్తే పెద్దన్న, ఏం పేరు?
నమస్తే సార్, నమస్తే.
ఏం పేరు?
సోనేరావు సార్.
ఇదే ఊరా మీది? చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉంటారా?
ఇక్కడనే ఉంటాం సార్.
అంటే అప్పటికి ఇప్పటికి ఏంటి మార్పు ఏమొచ్చింది?
ఏమి మార్పు రాలేదు సార్ ఇప్పటి నుంచి.
ఏమి?
ఏమి సార్?
దారి గీరి ఏం మార్పు రాలే, అట్లే ఉన్నది.
మార్పు అంటే ఏమి రాలే.
ఈ రోడ్ మాత్రం రాంగా చూసినా చాలా ఘోరంగా ఉన్నది.
చాలా ఘోరం ఉన్నది రోడ్ కోసం. రోడ్ కోసం తండ్లాడు ఉన్నది.
మరి ఇక్కడ బడి, పిల్లలకు బడికి పంపాలంటే ఎట్లా?
బడి పంపాలంటే ఇక్కడ ఇక సార్, ఇక్కడనే సార్. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు పక్కకు ఉంటారు, పంపించిన కొందరికి.
అచ్చా.
చిన్న వాళ్ళు ఇక్కడ.
బడి లేదు.
బడి లేదు సార్.
అంగన్వాడీ కూడా లేదా?
అంగన్వాడీ ఉంది సార్.
అంగన్వాడీ ఒకటే ఉన్నది చిన్నది.
అవు సార్, చిన్న మినీ.
ఇక హాస్పిటల్ అయితే లేదు కావచ్చు.
హాస్పిటల్ ఏమీ లేదు సార్. హాస్పిటల్ అంటే ఆదిలాబాద్ అనుకుని నుంచి.
మరి ఎమర్జెన్సీ ఏమైనా ప్రాబ్లం అయితే ఎట్లా పట్టుకుపోతారు?
ప్రాబ్లం అయితే ఇక్కడ ఇక సార్, ప్రాబ్లం అయితే కసలం కట్టాల, ఇట్లా కసలం తీసుకుపోవాలా సార్.
ఇప్పుడు లేడీస్ ఏమైనా ప్రాబ్లం అయితే, డెలివరీ కేసులు అయితే కష్టమే.
ఏదైనా కానీ కసలం కట్టి తీసుకుపోవాలా.
కష్టమే. మీ ఊరు చూద్దాం ఒకసారి.
చూసుకోండి సార్.
సార్. ఇది ఇక్కడ మాత్రం ప్రతి ఇంటి ముందర పందిరి ఉన్నది, మంచిగా చల్లగా. వీళ్ళు కష్టపడి ఏదో కట్టెలు తీసుకొచ్చి కష్టపడి వేసుకున్నారు. ఇల్లు చూసారా? కింద పెండతో మేదిరు. ఇక్కడ కింద కూర్చున్నా దుమ్ము అంటదు, శుభ్రంగా ఉంచుకున్నారు అట్లా. ఇది మంచిగా సున్నం వేసుకున్నారు ఇంటికి. ఇది వీళ్ళ వంట రూమ్. ఇగో చూడు, గ్యాస్ లేదు, గ్యాస్ 1000 రూపాయలు అయింది, ఏం తీసుకుంటారు? ఇక్కడ కట్టెల పొయ్యి, ఈ కట్టెల పొయ్యి చూడండి. ఇది వంట రూమ్ అన్నట్టు విశాలంగా. ఈ బుర్కి గ్రామం. ఈ ఊరోళ్ళు చూడు ఇంత ప్రేమగా నాకు చాయ్ పోసిరు. నాకు ఇది బాకీ ఉన్నది అన్నట్టు ఇక్కడికి వచ్చి తాగుతున్నాను. నేను ఎవరో తెలియదు, అయినా కూర్చోబెట్టి చాయ్ నీళ్ళు, ఇంత మర్యాద, ఈ ఊర్లో ఇంత చాలా మర్యాదస్తులు ఉన్నారు అన్నట్టు. కట్ చేయి. లేదు కదా. మామూలుగా మట్టితో మేపుతారు, ఇక్కడ పెండ కూడా కలిపి పెండ మట్టితో మేపారు అన్నట్టు. ఇది ఇల్లు.
లేరు కాబట్టి లోపలికి పోతే బాగుండదులే. చెప్పు ఫస్ట్ తమ్ముడు, నీ పేరేంటి?
టేకం ఆనందరావు.
టేకా, ఇక్కడే లోకల్?
లోకల్.
చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నావు?
ఇక్కడే ఉన్నా.
ఏంటి, ఏం చేస్తున్నావు? వ్యవసాయమా?
వ్యవసాయం చేస్తున్నా.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
ఒక 5 ఎకరాలు ఉన్నది.
ఏం వేస్తావు పంటలు?
పంటలు జొన్న, మొక్కజొన్నలు, పత్తి, మినుములు అవి వేస్తాం ఇక.
ఓకే, పా, మరి పో. మనం నడుచుకుంటూ మాట్లాడుకుందాం. ఇది ఈ సంవత్సరం సంవత్సరం మేపుతారా? ఇది బర్లకా?
అది పంటలు అవి గుల్లలు తయారు చేస్తాం.
ఇది కూడా చల్లగా ఉన్నది. పడుకోండి.
పండుకున్నది ఇక.
పడుకోండి, పడుకోండి. ఇది ఇట్లా. మేము ఎండాకాలం ఎండకు తిరుగుతున్నాం. అందుకే ఇది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు పెద్దగా ఉంది చూడు. ఎండకు మంచి నిమ్మ చెట్టు పెంచుకున్నారు. ఏ అన్న తునికి పండ్లు తీసుకొచ్చిండు. మొత్తం తునికి పండ్లు. ఎండకు పోయి
కోకో.
ఇంకా గింజలు ఉంటాయి. ఇట్లా బొటనవేలుతో ఇట్లా తీసి తినేది మేము చిన్నప్పుడు. ఇక చెట్టు ఎక్కడ ఉన్నది? ఇది ఈ పెళ్లి సాంప్రదాయం అన్నట్టు కంపల్సరీ. ఇది అందుకు మొద్దు కదా, అందుకు మొద్దు పెడతారు అన్నట్టు. ఇది లేనిది పెళ్ళి కాదు. ఇది ట్రైబల్ ఏరియాలో ఇది లేనిది పెళ్ళి కాదు అన్నట్టు సాంప్రదాయంగా. ముగ్గులు చూడండి ఎంత అందంగా వేసిర్రు సన్నగా. మేకల కొట్టం. ఈ ఎండలు ముదిరినాయి కదా, అందుకే బయట ఇడవలేదు. పొద్దున పోయి వచ్చినాయి అవి. చిన్నది అమాయకంగా మంచిగా ఉన్నది. ఇది కూడా గొడ్ల కొట్టమా?
ఒకటి చిన్న పిల్ల ఉన్నది.
అందంగా మస్తు ఉన్నది అది. బ్యూటీ.
ఇదే ఇల్లు.
గులాబ్ చేస్తారు ఇవి.
వెదురు. వెదురు. పుల్లలు అవి చేస్తారు కదా. ఎంత సన్నగా ఉన్నది చూడండి, ఎంత కలర్. అన్న తునికి పండు తింటున్నాడు. ఇప్పుడు ఈ సీజన్లోనే దొరుకుతాయి ఇవి కదా? ఈ సీజన్లో ఏమేమి పండ్లు దొరుకుతాయి? నేను దగ్గరకు వస్తే నువ్వు దూరం వెళ్ళిపోయినావు. మళ్ళీ నిన్ను అడుగుతున్నా, నేను నీకోసం దగ్గరకు వచ్చినా, నువ్వు దూరం వెళ్ళిపోయినావు. ఇప్పుడు ఈ సీజన్లో ఏమేమి దొరుకుతాయి పండ్లు?
ఇవి తుమ్కి.
అడవిలో.
మర్రి పండ్లు.
తునికి, ఇంకా?
మర్రి పండ్లు.
ఆ?
మర్రి పండ్లు.
మొర్రి. నేను ఎప్పుడు చూడలేదు అవి ఎట్లుంటాయో.
కర్రగా ఉంటాయి.
అచ్చా. మొర్రి పళ్ళు అంటారు కదా. ఇంకా ఈ ఇప్ప.
ఇప్ప.
సరే. ఇది ప్రత్యేకంగా పెళ్ళప్పుడే వాయిస్తారు అన్నట్టు, పెళ్ళప్పుడే వాడతారు ఇటువంటి ఈ పెళ్లి వాయిద్యాలు. ఇది వీళ్ళ <clears throat> బుర్కి విలేజ్ సమావేశ మందిరం అన్నట్టు. ఏదైనా సమస్యలు వస్తే పంచాయతీ కానీ ఏదైనా మీటింగ్లు ఇక్కడనే జరుగుతాయి. చుట్టూరుగా మనుషులు కూర్చుంటారు. ఇది హాల్. ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు అన్నట్టు ఇట్లా కూర్చోవడానికి. వీళ్ళ మీటింగ్ హాల్ అన్నట్టు ఇది. ఏ సమస్య అయినా ఇక్కడనే కూర్చొని పరిష్కారం జరుగుతుంది. ఊరు పెద్దలు కూడా ఉంటారు. ఫోన్ వచ్చిందా? అది పట్టుకో, నేను చూపిస్తా. తునికి పండు ఇది. మేము చిన్నప్పుడు ఇట్లా బొటనవేలుతో ఇట్లా తీసి ఇట్లా తినేది. తీయగా మస్తు ఉన్నది. ఈ చెట్టు నుంచి రాలింది కదా, చాలా బాగుంది. ఈ సిటీ వాళ్ళకి దొరకవు ఇవి. వా, సపోటా టేస్ట్ ఉంది. ఇందులో రెండు మూడు విత్తనాలు ఉంటాయి, గింజలు. సూపర్.
ఇది తునికి పండు, చిన్నప్పుడు తిన్నాం, ఇవి చాలా బాగుంటాయి. ఇది తునికి చెట్టు, పెద్ద చెట్టు, పైన మాత్రం బాగున్నాయి, బాగా కాసినాయి. ఈ కెమెరాలో మీకు కనబడుతుందో లేదో చూపిస్తా. మొత్తం గుత్తులు గుత్తులు కాసినాయి అన్నట్టు. ఇంకా చూపిస్తా మీకు. ఇవి రాలినవి మాత్రం తీయగా ఉంటాయి. తునికి పండ్లు. ఇప్పుడు ఈ కరువు కాలంలో ఈ ట్రైబల్ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇదే జీవనాధారం, ఇది ఆహారం అన్నట్టు ఒక విధంగా. ఇది గవర్నమెంట్ సప్లై అట, డ్రిప్ సిస్టమ్ చేనులకి. కాకపోతే ఇక్కడ పవర్ లేదు, ఆయిల్ ఇంజన్తో నడుస్తాయి. ఇది దానికి సంబంధించిన పైపులు. ఇది చిన్న మంచి కలర్ పెయింట్ మంచిగా వేసుకున్నారు వీళ్ళు. ఈ మంచం సగం వేసిరండి.
సగం వేసింది.
సగమే లేదు. మరి దీంట్లో ఎట్లా పడుకుంటారు? ఇదే కదా ఊరు మొత్తం.
అంతే.
ఇది కొట్టమా?
ఇది, అది కొట్టమే, అది ఇది ఇల్లు.
ఇది సోలార్ లైట్ ఈ మధ్యనే వచ్చిందట. వారం అయిందా?
ఆ, వారం అవుతున్నది.
వారం. ఎన్ని శాంక్షన్ అయింది?
ఆరు ఉన్నాయేమో, ఆరు.
ఆ అమ్మాయి లేచిపోయింది. ఇల్లు.
ఇట్లా పోయింది.
తునికి చెట్టు ఎక్కడ ఉన్నది? అదేనా?
అదే, అదే.
అరే, అది చూద్దాం, తునికి కాయలు చూద్దాం. ఇదేంటి? ఇది అంగన్వాడిగా?
ఇది ITDA నుంచి వచ్చినవి ఈ రెండు, గవర్నర్ మేడం.
ఆహా. ఇది అన్న పేరేంది?
ఆత్రం లక్ష్మణ్.
ఆత్రం లక్ష్మణ్. ఆత్రం లక్ష్మణ్ ఇల్లు ఇది. కొంచెం చక్కగా సున్నాలు వేసుకున్నారు చూడు. సున్నాలు మంచిగా బార్డర్ వేసారు. లోపల చూద్దాం. ఇది వంట సామాన్లు. ఇక్కడే వంట. ఇది కట్టెల పొయ్యి. ఇది కట్టెల పొయ్యి వాడతారు ఇటు.
గోడకు తడకలకు మేపిరండి మట్టి. ఇక ఇదే కిచెన్ రూమ్, ఇదే బెడ్రూమ్ ఇక. బాగున్నది, శుభ్రంగా ఉన్నది. ఈ పంపులు ఎక్కువ డైలీ వస్తాయా?
డైలీ వస్తాయి కదా సార్, మళ్ళా ఒక 2-3 రోజులకు వస్తుంది అట్లా.
2 రోజులకు ఒకసారి వస్తుందా?
ఆ.
ఇది మిషన్ భగీరథనా?
మిషన్ భగీరథ.
ఆహా. ఇక ఎంతసేపు వస్తుంది? గంట సేపు వస్తుందా పంపు?
గంట సేపు రాదు, ఒక గంట సేపు, ఒక 20-30 నిమిషాలు.
మనకు మంచినీళ్ళు సరిపోతాయి.
మళ్ళీ ఏడంటే ఆడ లీకేజ్ అవుతున్నాయి కదా సార్. అందుకే మళ్ళీ నీళ్ళు ఎక్కువ అవుతుందని ఆఫ్ చేస్తారు.
ప్రెషర్ తగ్గుతుంది. ఇది గొడ్ల కొట్టం ఇది. వా, చిన్నగా అందంగా ఉన్నది. ఈ బుట్ట వీటికి దాన కుటార్. దాన ఇది తినేది కాదే.
అది కొంచెం పొడుస్తుంది.
ఆ. ఓకే. నమస్తే పెద్ద. ఏం పేరు? ఎక్కడ? ఇదే ఊరు?
ఇదే ఊరు, ఇదే ఇల్లు.
ఇదే ఇల్లా?
కాకన్న అవుతాడు.
ఆ, కాకన్న. అచ్చా, అచ్చా, అచ్చా. మీ ఊరు వీడియోలు తీస్తున్నాం. సరే. ఇటు పోదాం, ఇటు.
ఎట్లా పోదాం చెప్పు, ఇట్లానే.
నాకు రూట్ తెలియదు కదా, నువ్వే ఇక. ఎట్లా పోతే, ఎట్లా చెప్తే అట్లా. ఇదేంటి బాయా? ఏంటి బాయ్?
ఏది?
ఇది.
అది ట్యాంక్ ఉండే అంతకుముందు, అది పలిగిపోయింది.
వాటర్ ట్యాంక్ ఉండే. అగో ఇక్కడ ఉన్నారు పెద్ద మనుషులు. వీళ్ళు తడకలు అల్లుతున్నారు, చూద్దాం. నమస్తే కాకా. ఏమేమి అల్లుతారు మీరు?
తడకలు, గంపలు.
మీ తడకలు మీకోసమేనా? మన ఆదిలాబాద్ పోయి అమ్ముతారా?
ఇటు ఏమైనా పల్లెటూరు ఇటు ఉంటుంది, దేవాపూర్ పక్కకు.
ఆ?
చీపిరి, దేవాపురం.
అక్కడ పోయి అమ్ముతారా?
అక్కడ పోయి అమ్ముతాం. ఒక గుట్ట దిగాల, ఒక గుట్ట ఎక్కబడుతుంది.
అంటే ఒక తడక ఎంతకు పోతుంది?
ఒక తడక అంతే పోతున్నది 300.
అంటే ఒక తడక అల్లాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
2 రోజులు అవుతుంది.
2 రోజులు అల్లాలా, ఒక రోజు పోయి తీసుకురావాలా? 3 రోజులు పోతే 300 వస్తాయి.
300 వస్తుంది.
అగో, ఇది నేను ఇప్పుడు ఫస్ట్ సారి చూస్తున్నా. ఇది చూడు, ఎంత వాళ్ళ చేతి పని అని మంచాన్ని కూడా నులక మంచం కాదు ఇది, బొంగుతో అల్లిర్రు.
ఇది నేను ఫస్ట్ సారి చూస్తున్నా.
మరి పైసలు దొరకని ఏం చేయాలి అని మేము పొట్ట బాధ తీచుడు అనుకొని అది ఇంకా ఇది అయింది.
నువ్వు బడికి పోతున్నావా? పోతలేవా? ఇది మిషన్ భగీరథ. మిషన్ భగీరథ మాత్రం ప్రతి ఊర్లో ఉన్నది. ఈ పంపులు ఎక్కువ డైలీ వస్తాయా?
డైలీ వస్తాయి కదా సార్, మళ్ళా ఒక 2-3 రోజులకు వస్తుంది అట్లా.
2-3 రోజులకు ఒకసారి వస్తుందా? ఇది మిషన్ భగీరథనా?
మిషన్ భగీరథ.
ఆహా. ఎంతసేపు వస్తుంది? గంట సేపు వస్తుందా పంపు?
గంట సేపు రాదు, ఒక గంట సేపు, ఒక 20-30 నిమిషాలు.
మనకు మంచినీళ్ళు సరిపోతుంది.
మళ్ళీ ఏడంటే ఆడ లీకేజ్ అవుతున్నాయి కదా సార్, అందుకే మళ్ళీ నీళ్ళు ఎక్కువ అవుతుందని ఆఫ్ చేస్తారు.
ప్రెషర్ తగ్గుతుంది. ఇది గొడ్ల కొట్టం ఇది. వా, చిన్నగా అందంగా ఉన్నది. ఈ బుట్ట వీటికి దాన కుటార్. దాన ఇది తినేది కాదే.
అది కొంచెం పొడుస్తుంది.
ఓకే. నమస్తే పెద్ద. ఏం పేరు? ఎక్కడ? ఇదే ఊరు?
ఇదే ఊరు, ఇదే ఇల్లు.
ఇదే ఇల్లా?
కాకనే అవుతాడు.
కాకనా? అచ్చా, అచ్చా, అచ్చా. మీ ఊరు వీడియోలు తీస్తున్నాం. సరే. ఇటు పోదాం, ఇటు.
ఎట్లా పోదాం చెప్పు, ఇట్లానే.
నాకు రూట్ తెలియదు కదా, నువ్వే కదా. ఎట్లా పోతే, ఎట్లా చెప్తే అట్లా. ఇవి. బొప్పాయి చెట్టు ఉంది ఇక్కడ పెద్దగా. పండ్ల చెట్లు మాత్రం ఉన్నాయి. అరే, ఇప్ప పువ్వా? ఇప్పుడు ఇప్ప పువ్వు సీజనే కదా ఇది?
అది ఇప్ప పువ్వు తింటాం ఇక అవి.
ఇది దేంట్లో యూజ్ చేస్తారు?
అవి లడ్డూలు తయారు చేస్తాం అవి.
లడ్డూలు ఇంకా మామూలు రొట్టెలు కూడా చేస్తారు.
రొట్టెలు, రొట్టెలు.
ఈ ఇప్ప పువ్వు సారాయే కాదు, మన పనికి.
అన్నిటికీ
లడ్డూలకు, లడ్డూలు తయారు చేసుకుంటారట, మళ్ళీ రొట్టెలు కూడా తయారు చేసుకుంటారు. గారెలు కూడా చేస్తారా? ఓకే. నాకు సారా గురించే తెలుసు, ఇది అని తెలియదు. నిషా వస్తుంది అంటారుగా ఇది తింటే?
నిష రాదు.
ఇది తింటే నిషా వస్తుంది అంటారు.
నిష రాదుగా.
అచ్చా అచ్చా. ఈ సోలార్ లైట్లు కూడా వచ్చినాయి కదా? ఇవి ఎప్పటి నుంచి ఉన్నాయి సోలార్ లైట్లు?
ఇక వారం రోజులు, 2 వారాలు అవుతున్నది వచ్చి అవి.
అంతేనా?
అంతే.
ఈ మధ్యనే వచ్చిందా?
ఈ మధ్యలో.
వీళ్ళు లేరా?
లేరు.
బయటికి పోయారా?
చేను కాడ ఉంటున్నాడేమో.
ఇది తడకలు. మరి పంపు వేసి వట్టిగానే పోతుంది కావచ్చు. వీళ్ళు లేరు కదా.
ఊళ్ళోనే పెట్టిండ్లేమో.
ఫ్రెండ్స్, ఈ వాటర్ కనబడుతుంది కదా, ఇది ఒర్రే నీళ్ళు కావు. చూసారా ఈ వాటర్? అక్కడ ఊట ఉంది, మీకు చూపిస్తా. ఎండాకాలం కూడా ఊట నీళ్ళు అన్నమాట. ఇది ఒకప్పుడు ఈ ఊరోళ్ళు ఇక్కడే నీళ్ళే తాగేదట. ఇది పైన చూడండి, ఎండిపోయి ఉంది మొత్తం. ఇటు పైనుంచి వస్తలేవు. ఇక్కడే ఊట ఇది. ఈ బావి తయారు కాకముందు ఇక్కడ ఈ నీళ్ళే తాగేవాళ్ళట.
మన ఈ పటేల్ బిడ్డ ఇలా ఏమంటున్నా అంటే, మనం నీళ్ళు డ్యూటీ కాడ వస్తే నేను ఏదైనా మాట్లాడతా, మా తక్లీఫ్ అందరికీ తెలాలా అని కొంచెం మరి నువ్వు బాత్ కర్తే కదా.
అవునా? ఠీక్ హై. ఇది మంచినీళ్ళ బావి. ఇది 86లో కట్టిర్రా? 1986లో. ఇది మంచినీళ్ళ బావి అంత ఈ ఊరంతా. ఇది ఎండాకాలం కూడా ఎండిపోదా? ఎప్పటికి ఉంటుంది?
ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
ఎప్పటికి ఉంటాయి అన్నట్టు. ఈ బొక్కెన లేదు, ఇక ఈ క్యాన్ ద్వారానే చేస్తుంది. ఇక్కడ నుంచి ఆ ఊరు ఉందిగా, అక్కడ దాకా మోస్తారు వీళ్ళు. మన ఆడపడుచులు అందరూ ఇక్కడ నుంచి మోయాలి. అది వర్షాకాలం అయినా చలికాలం అయినా ఇక్కడ నుంచి మంచినీళ్ళు ఇదే. ఆ మిషన్ భగీరథ ఉంది కానీ మిషన్ భగీరథ వస్తుంది కదా మరి?
అది వస్తుంది, మేము తాగము.
ఆహా, తాగరా? అంటే అది రోజు రాదు. ఈ ఆడపడుచులు పాపం ఇగో ఇక్కడ నుంచి నడుచుకుంటా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అక్కడ దాకా మోస్తారు అన్నమాట.
ఈరోజు మన సాహస యాత్ర చూసారా? అది కనబడుతుంది కదా, ఆ గుట్ట ఎక్కినాం. అది ఎక్కి దిగాల. మొత్తం ఆఫ్ రోడ్. బైక్ కూడా చాలా కష్టంగా పోద్ది. అది మొత్తం ఆఫ్ రోడ్. వామ్మో. నేను సింగిల్ ఉన్నా, అందుకే ఆఫ్ రోడ్లో వీడియో తీయలేకపోయినా. ఇక్కడ గుట్ట దిగిన తర్వాత ఇక్కడ మంచె ఉంది ఒకటి. ఈ చేను దగ్గర మంచె కట్టుకున్నారు. బాగుంది. కంది చేను ఇది. సూర్యుడు అస్తమించడానికి రెడీ ఉన్నాడు. ఇది కంది చేను కోసేసిర్రు మొత్తం. ఇది మనం వెళ్ళొచ్చింది. ఆ దారి కనబడుతుంది కదా, ఈ దారి వెంబడి ఆ గుట్ట ఎక్కాల. ఈ గుట్ట మొత్తం ఎక్కి మళ్ళీ దిగాల. మొత్తం ఆఫ్ రోడే తోవ. మన బైక్ కూడా చాలా కష్టంగా పోద్ది అన్నమాట. చూడండి చుట్టూరుగా గుట్టలు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మొత్తం ఆకులు రాలినాయి. మొత్తం అడవి అంతా బోసిపోయింది చూడండి. అదే వర్షాకాలం అయితే, వర్షాకాలం, చలికాలం మొత్తం పచ్చగా ఉంటుంది. సూపర్ ఉంటుంది లొకేషన్. ఈ ఇప్ప చెట్టు మోహక జాడ్ అంటారు. దీని పూత, పువ్వులు చూపిస్తా. ఇది ఇది ఇప్ప పూత సీజనే అన్నట్టు ఇది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ Telangana Musafirని like, share, subscribe మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.